ఏమైంది ఏడుస్తున్నా ప్రజాదర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటారని పెట్టుకున్నాను శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజాదర్బార్కి మళ్ళీ వచ్చి సరే ఒక మెసేజ్ ఏమని వచ్చింది మీరు రిజిస్టర్ అయింది వచ్చింది మీరు మెసేజ్ వస్తామని చెప్పారు వచ్చా సరే మళ్ళీ పెట్టుకుందాం ఒకసారి ఎవరైనా వస్తారు ఆయన రేవంత్ రెండు సార్ దగ్గరకైనా వెళ్తుంది కదా ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా మధ్యలోనే మనకి ఇలా మాట్లాడే చేయకుండా వెళ్తారు కదా అనుకొని పెట్టేసుకొని మళ్ళీ ఎట్టి బస్సులో అక్కడ నాకు ఏ పని జరగదు అని అనిపించింది సార్ నాకు పిరాలనుకోండి ఇంకా మా బాబులు మా పాప ఫోన్ చేసినా మీ మమ్మీ మర్చిపోండి పేరే చెప్పారు అని నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వెళ్తారు అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్ అమ్మా ఇంతమందిని కలిసానంటున్నావు అక్కడికి వెళ్ళాను అంటున్నాను ఒకసారి కేటీఎస్ఆర్ కలిసేవా అంటే ఆయన మీకు చూడటమే తెలియదు మాకు వాళ్ళంటే ఏం కాదమ్మా వాళ్ళని వెళ్ళి ఇట్లా అని చెప్పి అసలు ఎక్కువని చెప్పంటే పంపిస్తే వచ్చాను సార్ ఒక హ్యాంగ్ లేదు ఒక హ్యాండ్ అండి అన్న తినాము నన్ను తిన్నా సాధమ్మా అంటే అడిగిస్తాను మీకు ప్రాబ్లమ్ ఏంటో చెప్పుకుంటున్నాను అని చెప్పుకుంటే చెప్పారు అని చెప్పి ఇక్కడ తీసుకొని बेखर बीदू? पालादी कोटे बड़ा फिला नुमादावा इपराव प्रण जरें लो जो जो जा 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 जा